ఇస్తాము, మొదటి సంతకం పెడతాము, వయోపరిమితి కూడా పెంచుతాము, మీకు ఏడు సంవత్సరాల నుంచి డిఎస్సి రాలేదు, వయోపరిమితి ఖచ్చితంగా పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. మేము కూడా నమ్మి ఈ గవర్నమెంట్ వస్తే చంద్రబాబు నాయుడు గారికి డిఎస్సి నిర్వహించడంలో రికార్డు ఉంది, ఆయన మంచిగా నిర్వహిస్తాడు అని చెప్పేసి, ఈ కూటమి ప్రభుత్వం వస్తే మా జీవితాలు బాగుపడతాయని చెప్పేసి మేము అన్ని పనులు వదులుకొని ఎలక్షన్లో బాగా పనిచేసి ఈ కూటమి రావడానికి మేము కూడా కారకులయ్యాము, మా జీవితాలు బాగుపడతాయని. ఈ రోజు మాత్రము నోటిఫికేషన్ ఇచ్చారు. పదహారు వేలతో నోటిఫికేషన్ సంతోషము. కాకపోతే ఎనిమిది లక్షల డిఎస్సి అభ్యర్థులు ఉంటే కేవలం మూడు లక్షల అరవై వేల మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. నాలుగు లక్షల మంది అప్లై చేసుకోలేదు. కారణం ఏంటంటే వయోపరిమితి కొన్నట్లు వాళ్ళని కోత కోశారు, టెట్ ఎగ్జామ్ నిర్వహించుకున్నట్ల కోత కోశారు, ఓసీ అభ్యర్థులకు ఫిఫ్టీ పర్సెంట్ డిగ్రీ పర్సెంటేజ్ పెట్టేసి కోత కోసినారు, సిబిఎస్ఈ వాళ్ళకి అర్హత లేదని చెప్పేసి వాళ్ళని కోత కోసినారు. ఈ విధంగా ఇన్ని మెగా డిఎస్సి ఇచ్చి దాదాపు నాలుగు లక్షల మందిని అనర్హులుగా చేశారు.
ఫోటోను కొద్దిగా ఎదరికెట్టు.
వాళ్ళందరికీ న్యాయం కల్పించాలి. అదేవిధంగా మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారము మాకు న్యాయం చేయాలి. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ గారికి ఇదే టీడీపీ ఎమ్మెల్సీలు వేపాటి చిరంజీవిరావు గారు కానీ, భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి కానీ, కంచర్ల శ్రీకాంత్ కానీ వీరు బహిరంగంగా టీడీపీ లెటర్ హెడ్ మీద లెటర్ రాశారు సార్.
ఎస్డి డౌన్ చేయి.
వయోపరిమితి నలభై ఏడేళ్ళు పెంచాలి జగన్ గారు అని సీఎం గారికి ఆ రోజు లెటర్ రాసి, ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఇన్ని విధాలుగా హామీలు ఇచ్చి ఈ రోజు మా జీవితాలని నాశనం చేస్తున్నారు. దీన్ని పునః పరిశీలించుకొని మీ అందరికీ న్యాయమయ్యేటట్లుగా ఏజ్ ఏజ్ పెంచి టెట్ నిర్వహించి వయోపరిమితిని తగ్గించి, మార్క్స్ పర్సెంటేజ్ని తగ్గించి వయోపరిమితిని పెంచి టెట్ ఎగ్జామ్ నిర్వహించి అందరికీ న్యాయం చేయాలని మిమ్మల్ని పాదాభివందనాలు చేస్తూ వేడుకుంటున్నాం సార్.
అన్న ఒక లేడీ మాట్లాడు, ఒక లేడీ.